ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నల్గొండ పట్టణ ప్రజలకు నా నమస్కారం. నా పేరు జేవి రావు. నేను ఎంటెక్, పిహెచ్డి ఇంజనీరింగ్లో చేశాను. ఇలా 30+ ఇయర్స్ ఫిజిక్స్ టీచింగ్లో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. నేను బుక్స్ కూడా ఆథర్ని. ఇంజనీరింగ్ మెకానిక్స్ బై జేవి రావు అని ఉంటుంది టాటా మెక్గ్రా హిల్ పబ్లికేషన్లో. అలానే AIEEE physics Rachana Sagar, engineering mechanics for IIT JEE SNS పబ్లికేషన్లో బుక్స్ ఉన్నాయి. ఇంకా చాలా బుక్స్ అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. 30+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. చాలామంది నా కింద డాక్టర్లును ఐఐటియన్స్ అయ్యారు. సో నేను ఇక్కడ ఫిజిక్స్ టీచ్ చేద్దామనేసి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. పేరు వచ్చేసేసి జెవి రావు అకాడమీ, NEET JEE physics made easy classes for inter first year, second year and long term students కోసం స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడ ప్లేస్ ఎక్కడంటే near beat market, planet mobiles పైన, హైదరాబాద్ రోడ్డు, సో నల్గొండ. సో ఈ విధంగా బేసిక్గా ఫిజిక్స్లో పిల్లలు, నీట్ పిల్లలు అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఈజీ చేయటం, ఫిజిక్స్ అంటే భయం పోగొట్టి ఈజీ చేసి more than 100, 100 plus, 120+ marks కూడా ఈజీగా తెప్పించడానికి నేను ప్రయత్నం చేస్తాను. పిల్లలు పనిచేస్తే ఈవెన్ 160 కూడా వస్తాయి. కొంతమంది పిల్లలకైతే 180 కూడా వచ్చిన పిల్లలు ఉన్నారు. కాబట్టి మీరు నా దగ్గరికి పంపించవచ్చు ట్యూషన్స్కి, ట్యూషన్ కోసము లేదా కోచింగ్ కోసం. కోచింగ్ కోసం పంపించండి, బాధ్యత నాది. మీ పిల్లలకి నీట్లో కానీ జేడబ్ల్యూ కానీ మంచి ర్యాంక్, ఫిజిక్స్లో మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. నేను తీసుకుంటానికి నేను సిద్ధంగానే ఉన్నాను. మీరు సిద్ధంగా ఉంటే, మీరు మేము సిద్ధంగా ఉంటే, పిల్లలు పనిచేసే వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. ఇది నా నమ్మకము. నేను ప్రూవ్ చేశాను కూడా ఆల్రెడీ. నల్గొండ పట్టణ ప్రజలకు ఈ నెల 24వ తారీఖు నుంచి క్లాసులు ప్రారంభించబడుతున్నాయి. కింద సంప్రదించవలసిన నెంబర్ కూడా కింద ఇవ్వబడింది. మీ పిల్లల భవిష్యత్తుకి, మీ నీట్ ఎగ్జామ్ అయ్యేంత వరకు, జేడబ్ల్యూ మెయిన్స్ ఎగ్జామ్ అయ్యేంత వరకు, జేడబ్ల్యూ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ అయ్యేంత వరకు పిల్లలకి కోచింగ్ ఇవ్వబడుతుంది. నన్ను సంప్రదించదలుచుకున్న వాళ్ళు కింద నెంబర్లో సంప్రదించగలరు. మీ పిల్లలకి మంచి ర్యాంక్, మంచి మార్కులు ఫిజిక్స్లో తెప్పించడానికి నేను గట్టి ప్రయత్నం చేస్తాను. నా మీద నమ్మకంతో పిల్లల్ని పంపించగలరు. Thank you very much.